హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాఘవేందర్, US news Telugu. ఈరోజు మనం Chhattisgarh ఒరిస్సా రాష్ట్రాల్లోని ప్రధాన పట్టణాలకు ఏ ఏ పట్టణానికి ఎంతెంత దూరం ఉన్నది, ఎన్ని కిలోమీటర్లు ఉన్నది అనేది మనం తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా Chhattisgarh ఒరిస్సా ఆదివాసీ రాష్ట్రాలుగా ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్నవని మనం అనేక వీడియోల్లో సమాచారం తెలుసుకున్నాము. ఈరోజు అటువంటి ఒరిస్సా Chhattisgarh రాష్ట్రాల్లో ప్రధాన పట్టణాలకు ఎంతెంత దూరం ఉన్నది, ఎన్ని కిలోమీటర్లు ఉన్నది అనేది తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా మనం తెలంగాణలోని భద్రాచలం నుండి 70 కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత మనకి Orissa సరిహద్దు సీలేరు నది దాటిన తర్వాత Orissa రాష్ట్రం ప్రారంభమవుతుంది. మొదటగా మోటు గ్రామం వస్తుంది. మోటు గ్రామం నుండి MV 79 గ్రామం 30 కిలోమీటర్లు, కలిమెల బ్లాకు 55 కిలోమీటర్లు, మల్కాన్గిరి 93 కిలోమీటర్లుగా ఇక్కడ కిలోమీటర్లు చూపిస్తున్నది. అదేవిధంగా Chhattisgarh రాష్ట్రంలోని మొదటి గ్రామం కుంట నుండి దోర్నపాల్ 43 కిలోమీటర్లు, సుక్మా 78 కిలోమీటర్లు, జగదల్పూర్ 185 కిలోమీటర్లు, రాయపూర్ 473 కిలోమీటర్లుగా మనకు ఇక్కడ కుంట గ్రామం వద్ద మనకు చూపిస్తూ ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు మనం మల్కాన్గిరి సిటీకి ఎంటర్ అవుతూ ఉన్నాము. మల్కాన్గిరి సిటీ నుండి భువనేశ్వర్ 612 కిలోమీటర్లు, సంబల్పూర్ 565 కిలోమీటర్లు, విశాఖపట్నం 300 కిలోమీటర్లు, కోరాపుట్ 128 కిలోమీటర్లు, చిత్రకొండ 61 కిలోమీటర్లు, సుక్మా 30 కిలోమీటర్లు, జగదల్పూర్ 133 కిలోమీటర్లు, గోవిందపల్లి 57 కిలోమీటర్లుగా చూపిస్తున్నది.
మనం మల్కాన్గిరి నుండి సుక్మా వెళ్తున్నాము. మల్కాన్గిరి నుంచి 30 కిలోమీటర్లు సుక్మా, అంటే 12 కిలోమీటర్లు వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి Chhattisgarh రాష్ట్రం ఎంటర్ అవుతుంది. చూసారా, మనకి ఈ ఆర్చి మీద కిలోమీటర్లు కూడా ఉన్నాయి. మనకి దోర్నపాలు 48 కిలోమీటర్లు, దంతెవాడ 90 కిలోమీటర్లు, జగదల్పూర్ 120 కిలోమీటర్లు. అదేవిధంగా ఇటు వస్తే సుక్మా 12 కిలోమీటర్లు, కుంట 90 కిలోమీటర్లు. ఇక్కడ నుంచి ఈ కిలోమీటర్లు కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఫ్రెండ్స్, మనం సుక్మా జిల్లా కేంద్రం నుంచి మనం ఇప్పుడు బీజాపూర్ వెళ్ళబోతున్నాము. బీజాపూర్ కంటే ముందే దంతెవాడ వెళ్ళాల్సి ఉంటుంది. దంతెవాడ నుంచి బీజాపూర్కి వెళ్ళాలి. ఇక్కడ నుంచి దంతెవాడ 78 కిలోమీటర్లు, అదేవిధంగా బచలి 88 కిలోమీటర్లు, కిరందల్ 98 కిలోమీటర్లు.
అదేవిధంగా జగదల్పూర్ 108 కిలోమీటర్లు, అంటే ముందుకెళ్ళి రైట్ తీసుకోవాలని చెప్తున్నారు. నకల్గర్ 50 కిలోమీటర్లు, గదిరాస్ 19 కిలోమీటర్లు. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు దంతెవాడ వెళ్ళబోతున్నాము. 78 కిలోమీటర్లు దంతెవాడ వెళ్ళాలి మనం ఇప్పుడు. ఫ్రెండ్స్, మనం సుక్మా జిల్లా కేంద్రం నుంచి ఇంతకుముందు అటువైపు చూపించాం కదా, ఇప్పుడు సుక్మా దాటిన తర్వాత ఏముంటాయి అనేది ఇక్కడ ఇచ్చారు మనకి. కుంటా వచ్చేసి 80 కిలోమీటర్లు, జగదల్పూరు 108 కిలోమీటర్లు, అంటే ఇందా మనం చెప్పుకున్నాము. అదేవిధంగా కేరళపాల్ 19 కిలోమీటర్లు, దోర్నపాలు 36 కిలోమీటర్లు, మల్కాన్గిరి 27 కిలోమీటర్లు. అంటే సుక్మా నుంచి మనం ఇందాక సుక్మా నుంచి దంతెవాడ వెళ్ళేటప్పుడు కిలోమీటర్లు చూసాము. ఇప్పుడు సుక్మా నుంచి ఇటు సైడ్ వెళ్ళటానికి ఏ ఊర్లు ఉన్నాయి, వాటి కిలోమీటర్లు ఎంత అనేది ఇక్కడ చూపించారు. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తే మనం సుక్మా నుండి దంతెవాడకు ప్రయాణం చేస్తున్నాము. ఈ క్రమంలో ఇక్కడ ఏ పట్టణం ఎంత దూరం ఉంది అనేది ఇక్కడ మనకి బోర్డు కనిపిస్తూ ఉంది. ఇక్కడ నుంచి బీజాపూర్ సిటీ 146 కిలోమీటర్లు, అదేవిధంగా గీదం 58 కిలోమీటర్లు, దంతెవాడ 46 కిలోమీటర్లు, నకుల్ గార్ 22 కిలోమీటర్లు, అరణ్పూర్ 52 కిలోమీటర్లు, అట్నే బైలాడిల్లా 68 కిలోమీటర్లు. ఇక్కడ నుంచి మన సుక్మా నుంచి దంతెవాడకి మనం వెళ్తున్న క్రమంలో చూపించినటువంటి ఈ బోర్డు ఇది. హాయ్ ఫ్రెండ్స్, ఇది దంతెవాడ నుండి సుక్మా వెళ్ళే రహదారిలో ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. అంటే దంతెవాడ జిల్లా కేంద్రం నుండి సుక్మా జిల్లా కేంద్రానికి వెళ్ళే రహదారిలో ఉన్నటువంటి బోర్డు ఇది. ఇక్కడ నుంచి సుక్మా 32 కిలోమీటర్లు, మల్కాన్గిరి వచ్చేసి 56 కిలోమీటర్లు, కుంట 110 కిలోమీటర్లు, కేకతి వచ్చేసి 115 కిలోమీటర్లు. అంటే ఇక్కడ నుంచి అవతల సుక్మా జిల్లా, ఇప్పుడు మనం ఉన్నది ఇటుపక్కది దంతెవాడ జిల్లా కేంద్రం, Chhattisgarh రాష్ట్రంలోని దంతెవాడ జిల్లా. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఒక బోర్డు ఉంది. ఇక్కడ మనం దంతెవాడ వెళ్తున్నాం కదా, దంతెవాడ 24 కిలోమీటర్లు రైట్కి వెళ్ళాలి. అదేవిధంగా బైలాడిల్లా 43 కిలోమీటర్లు, జగదల్పూర్ 110 కిలోమీటర్లు, రాయపూర్ 408 కిలోమీటర్లు. ఈ లెఫ్ట్ సైడ్ వచ్చేసి పాల్నార్ 13 కిలోమీటర్లు, అరణ్పూర్ 30 కిలోమీటర్లు, జాగర్గుండ 50 కిలోమీటర్లు. ఈ బోర్డు ఇక్కడ నుంచి మనకి దంతెవాడ వెళ్ళటానికి మనం రైట్ సైడ్ వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫ్రెండ్స్, అదే బోర్డు ఇటు పక్క నుంచి చూస్తే మనకి సుక్మా 54 కిలోమీటర్లు, దోర్నపాలు 89 కిలోమీటర్లు, కుంట 132 కిలోమీటర్లు. అదేవిధంగా పాల్నారు అంటే ఇంత మనం చూసిందే పాల్నారు 13, అరణ్పూర్ 30, జాగర్గుండ 50. కట్టే ఫ్రెండ్స్, ఇది మనం దంతెవాడ ఇంకో 9 కిలోమీటర్లు ఉంది. 9 కిలోమీటర్ల దగ్గర ఇక్కడ ఒక జంక్షన్ వచ్చింది మనకి. మన దంతెవాడ వెళ్ళే రూట్లో ఇంకా 9 కిలోమీటర్లు దంతెవాడ, గీదం 21.60, జగదల్పూర్ 94 కిలోమీటర్లుగా ఇక్కడ చూపిస్తుంది. అదేవిధంగా కాంకేర్ 253, చంతరి 314, రాయపూర్ 391 కిలోమీటర్లు చూపిస్తున్నది. PWD division BR Dantewada. అవతల పక్క కూడా చూద్దాము మనకి ఇది. అదేవిధంగా ఇటు పక్కకు వచ్చి చూస్తే మనం కైకొండ 15 కిలోమీటర్లు, సుక్మా 68 కిలోమీటర్లు, కుంట అంటే Chhattisgarh ఎంటర్ అయినప్పుడు కుంట తగలదు కదా, కుంట గ్రామం 153 కిలోమీటర్లుగా చూపిస్తుంది. అదేవిధంగా బంసీ 11 కిలోమీటర్లు, బచేలి 20 కిలోమీటర్లు, కిరందల్ 28 కిలోమీటర్లుగా మనకి చూపిస్తుంది. అయితే ఇటు నుంచి బైలాడిల్లా ఎల్లుద్దని కూడా అక్కడ జంక్షన్లో ఆ రూట్ చూపిస్తూ ఉంది. పరిషత్ దంతెవాడ. ఇప్పుడు మనం దంతెవాడకి ఎంటర్ అవుతున్నాం మనం. ఇక్కడ ఒక బోర్డు ఉంది చూసారా, రోడ్డు మార్గం ఒకటి. ఇక్కడ గీదం 18 కిలోమీటర్లు, జగదల్పూర్ 88 కిలోమీటర్లు, అట్నే కోండంగావ్ 162, కంకేర్ 248, చంతరి 311, రాయపూర్ 392, విశాఖపట్నం 386 కిలోమీటర్లు, జైపూర్ 173 కిలోమీటర్లు. దగ్గర తీసుకెళ్తా.
జైలు దంతెవాడ, దంతెవాడ జైలుకి ఇటు మార్గం అని చెప్పి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ చూపిస్తూ ఉంది. ఎన్ఎండిసి క్షత్రియ వికాస్. దంతెవాడ నుంచి మనం బీజాపూర్ సిటీకి వెళ్తూ ఉన్నాం. అంటే దంతెవాడ నుంచి 85 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి బీజాపూర్ సిటీ చూస్తే 58 కిలోమీటర్లు, అదేవిధంగా భోపాల్పట్నం 111 కిలోమీటర్లు, నిజామాబాద్ ఇక్కడ నుంచి 404 కిలోమీటర్లుగా చూపిస్తుంది. ఇప్పుడు మనం ఉన్నది
దంతెవాడ జిల్లా.
ఇప్పుడు అది దాటిన తర్వాత బీజాపూర్ జిల్లా మనం ఎంటర్ అవుతున్నాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, మనకి బాసగూడ 47 కిలోమీటర్లు చూపిస్తుంది, అబాపల్లి 30 కిలోమీటర్లు చూపిస్తుంది, భోపాలపట్నం 52 కిలోమీటర్లు, మర్నేడు 32 కిలోమీటర్లు చూపిస్తూ ఉంది. అంటే ఇది బీజాపూర్ సిటీకి మనం ఎంట్రీ అవుతున్నాం కాబట్టి ఇక్కడ నుంచి అవతల ఆ పట్టణాలు ఎంత దూరంలో ఉన్నాయో కూడా మనకి ఇక్కడ తెలియజేశారు. అదేవిధంగా అటు నుంచి కూడా ఎన్నెన్ని కిలోమీటర్లు ఉన్నాయి, ఇటు ఏ ఊర్లు ఉన్నాయి అనేది కూడా ఒకసారి చూద్దాము. అదేవిధంగా ఇటు నుంచి చూస్తే మనకి జగదల్పూర్ 162 కిలోమీటర్లు చూపిస్తుంది, రాయపూరు 460 కిలోమీటర్లు, దంతెవాడ 100 కిలోమీటర్లు చూపిస్తుంది. అదేవిధంగా బర్చేలి 130 కిలోమీటర్లుగా చూపిస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇక్కడ బీజాపూర్ సిటీ ఎండింగ్లో మనకి ఇక్కడ నుంచి ఏ పట్టణాలు ఎంతెంత దూరం డిస్టెన్స్ ఉన్నదనేది మనకి ఇక్కడ చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి విశాఖపట్నం అంటే ఈ బీజాపూర్ సిటీ నుండి విశాఖపట్నం 464 కిలోమీటర్లు, విజయనగరం 422 కిలోమీటర్లు, నిజామాబాద్ 345 కిలోమీటర్లు, సిరోంచ 104 కిలోమీటర్లు, రాయపూర్ 458 కిలోమీటర్లు, జగదల్పూర్ 159 కిలోమీటర్లు. అదేవిధంగా అటు సైడ్ నుంచి కూడా ఇటు ఏం పట్టణాలు ఉన్నాయో కూడా ఒకసారి చూద్దాం. అదేవిధంగా ఇటు సైడ్ నుంచి చూస్తే మనకి జగదల్పూర్ 159 కిలోమీటర్లు, గీడం 88 కిలోమీటర్లు, నిజామాబాద్ 345 కిలోమీటర్లు, భోపాల్పట్నం 53 కిలోమీటర్లు, విశాఖపట్నం 464, రాయపూర్ 458 కిలోమీటర్లుగా ఇటు నుంచి చూపిస్తూ ఉంది. ఇది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మనం బీజాపూర్ సిటీ దాటిన తర్వాత మనం ఆవుపల్లి వెళ్ళేటప్పుడు మనకి చివరిలో ఉన్న ఆర్చి ఇది. ఇక్కడ నుంచి బాసుగూడ 42 కిలోమీటర్లుగా చూపిస్తుంది, ఆవుపల్లి 25 కిలోమీటర్లు, భోపాలపట్నం 47 కిలోమీటర్లు, మర్హేడ్ 27 కిలోమీటర్లుగా చూపిస్తుంది. అదేవిధంగా అటు సైడ్ నుంచి కూడా బోర్డు మనం ఇటువైపు ఏమేమి పట్టణాలు ఎన్ని కిలోమీటర్లు ఉన్నాయో కూడా ఒకసారి మనం చూద్దాం. ఫ్రెండ్స్, ఇది మనకి బీజాపూరు ఎంట్రీ అవుతున్నటువంటి మార్గం కాబట్టి ఇక్కడ నుంచి గీదం అనే ఊరు 88 కిలోమీటర్లు చూపిస్తుంది, బైరాన్గఢ్ 47 కిలోమీటర్లు, సుక్మా 170 కిలోమీటర్లు, అదేవిధంగా కటేల్గూడ 145 కిలోమీటర్లుగా చూపిస్తుంది. ఇది ఫ్రెండ్స్. షహీద్ స్మృతి ద్వార్, జిల్లా బీజాపూర్, 168 బెటాలియన్, కేంద్రీయ బెటాలియన్ వాళ్ళకి గుర్తుగా కట్టారు.